హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి కమ్మకమ్మని రుచికరమైన ఒక పప్పుని ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే పచ్చ పెసలతో కమ్మకమ్మని పప్పు అండి, పచ్చిమిర్చి కాంబినేషన్తో ఈ విధంగా మనం పప్పు చేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే రాగి సంగటికి మంచి కాంబినేషన్, రోటీ నాన్ చపాతీ తినే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చూడండి, ఇక్కడ నేను ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు పచ్చ పెసలు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఈ పప్పుని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు మంచి కమ్మని వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కుక్కర్ లేకి తీసేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ పచ్చ పెసలని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. మామూలుగా మనం డైరెక్ట్గా పప్పుని చేయకుండా ఈ పప్పుని కొద్దిగా మనం వేయించుకొని పప్పు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఒక 8 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజులో ఉన్న టమాటోలు, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలండి. ఈ విధంగా మనం పప్పు ఉడికించేటప్పుడు కొద్దిగా ఉల్లిపాయ అలాగే పచ్చి కరివేపాకు వేసి మనం పప్పు ఉడికించుకొని చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 పెద్ద గ్లాసులు నీళ్లు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ రానివ్వాలండి. మామూలుగా ఇది పచ్చపెసలు కాబట్టి 4 విజిల్స్కి మనకు కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది మనకు ఈ విధంగా ఉడకాలి, మరీ పిసురు పిసురుగా కూడా ఉడకకూడదండి. ఇప్పుడు నేను ఒక 10 నిమిషాల ముందే కొద్దిగా చింతపండుని నీళ్ళల్లో నానబెట్టి పెట్టాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పు వేశాను. కొంచెం వేడి మీద ఉంది కాబట్టి మనకు ఈ చింతపండు అనేది మెత్తబడిపోతుంది, ఆల్రెడీ నానబెట్టాము. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని అక్కడక్కడ మనం టమాటో ముక్కలు, పచ్చిమిర్చిని ఈ విధంగా మెదిపేయాలి. మరీ పప్పును కూడా మెత్తగా పిసురులాగా కూడా మెదపకూడదండి, టేస్ట్ బాగుండదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పప్పుకి పోపు వేయాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె మరి మనకేం ఎక్కువ అవసరం లేదండి, సరిపోతుంది. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ ధనియాలు. ధనియాలు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేయాలండి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక చిన్న మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం పోపుని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే పప్పు అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం మెదిపి పెట్టుకున్న ఈ పప్పుని ఇందులో వేసుకొని కుక్కర్లో కొంచెం నీళ్లు వేసేసుకొని కలిపేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంకొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేయాలండి. కొంచెం ధనియాల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ధనియాలు వేసినా కూడా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒక పోపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు మంచి కమ్మని పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసేసాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో కొంచెం అప్పడాలు కానీ వడియాలు కానీ లేదు ఆవకాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి. నచ్చితే లైక్.